హాయ్ ఫ్రెండ్స్, ఒక ఫ్రీ ఆన్లైన్ టూల్తో మీ వర్క్ని సూపర్ ఈజీగా, స్పీడ్గా చేసుకోవాలనుకుంటున్నారా? అయితే ఈ వీడియో మీకోసమే. ఈ టూల్ గురించి తెలుసుకోవడానికి చివరి వరకు చూడండి. నా పేరు మహేష్ బాబు. నేను ఈరోజు మీతో ఒక అద్భుతమైన ఫ్రీ ఆన్లైన్ టూల్ గురించి షేర్ చేయబోతున్నాను. ఈ టూల్ పేరు AnuLipi. ఇది పూర్తిగా ఉచితం మరియు ఎవరైనా ఉపయోగించవచ్చు. ఈ టూల్ మీ రోజువారీ పనులను సులభతరం చేస్తుంది, సమయాన్ని ఆదా చేస్తుంది మరియు మీ ప్రాజెక్టులను మరింత ఎఫెక్టివ్గా చేస్తుంది. కానీ ఈ టూల్ని కొనసాగించడానికి మీ సపోర్ట్ మాకు చాలా అవసరం. So let's get started. AnuLipi అనేది ఒక ఆన్లైన్ టూల్. ఇది తెలుగు యూనికోడ్ ఫాంట్స్ను అను స్క్రిప్ట్కు అనుగుణంగా మార్చగల టూల్. ఇది బ్రౌజర్లోనే పనిచేస్తుంది, అంటే ఏ డౌన్లోడ్ లేదా ఇన్స్టాలేషన్ అవసరం లేదు. ఇంటర్నెట్ ఉంటే చాలు, ఎక్కడ్నుంచైనా ఈజీగా యాక్సెస్ చేయవచ్చు. ఈ టూల్ పూర్తిగా ఫ్రీగా ఉంది, ఎందుకంటే మా లక్ష్యం ప్రతి ఒక్కరికీ ఈ టెక్నాలజీ అందుబాటులో ఉండాలి. Students, freelancers, small business owners ఎవరైనా దీన్ని ఉపయోగించి తమ పనిని సులభతరం చేసుకోవచ్చు. కానీ ఈ ప్రాజెక్ట్ని కొనసాగించడానికి మీ లైక్స్, షేర్స్ మరియు సబ్స్క్రిప్షన్స్ మాకు ఎంతో సహాయపడతాయి. ఈ టూల్ యూజర్ ఫ్రెండ్లీగా డిజైన్ చేయబడింది. మీరు H T T P S colon double slash Anulipi dot ఆన్లైన్కి వెళ్ళి డైరెక్ట్గా స్టార్ట్ చేయండి. ఈ టూల్ మీ వర్క్ని సూపర్ ఫాస్ట్గా చేస్తుంది. ఈ టూల్ని ఫ్రీగా కొనసాగించడానికి మీ సపోర్ట్ చాలా కీలకం. మీరు ఈ వీడియోని లైక్ చేయడం, షేర్ చేయడం మరియు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం ద్వారా మాకు హెల్ప్ చేయవచ్చు. మీ సపోర్ట్ మాకు మరిన్ని అప్డేట్స్ మరియు న్యూ ఫీచర్స్ తీసుకురావడానికి బూస్ట్ ఇస్తుంది. సో ఫ్రెండ్స్, ఇప్పుడే అనులిపిని ట్రై చేయండి. H T T P S colon double slash Anulipi dot ఆన్లైన్కి వెళ్ళి ఈ అద్భుతమైన టూల్ని ఎక్స్ప్లోర్ చేయండి. మీ ఫ్రెండ్స్తో ఈ వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి మరియు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. బెల్ ఐకాన్ని క్లిక్ చేసి మా నెక్స్ట్ వీడియోస్ని మిస్ అవ్వకండి. మీ అభిప్రాయాలను కామెంట్స్లో షేర్ చేయండి. త్వరలో మరో వీడియోతో కలుద్దాం.